ఉంటుంది. అండ్ మంచి షైనింగ్ ఉందండి. పట్టు sarees లో ఖచ్చితంగా ఎల్లో అయితే ఉంటుంది కదా, అందులో గ్రీన్ కలర్, కాఫీ బ్లూ వీవింగ్తో అండ్ బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది. ఈ కలర్ ఎంత బ్రైట్ గా కనిపిస్తుంది చూడండి, చాలా బాగుంది. ఎల్లోకి బ్లూ, లైట్ బ్లూ
కూడా చూడొచ్చు మీరు, ఇది కూడా చూడొచ్చు, చాలా బాగుంటదండి ఇది ప్యూర్ లో.
సూపర్ గా ఉందండి, బాగుంటాయి. వీడియో స్కిప్ చేయకండి. మీకు ఏ ఏ శారీ నచ్చింది అనేది కామెంట్ చేయండి అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి.
Hi everyone, welcome to our channel. Friends, ఈ రోజు మనం వచ్చేసాము కీర్తి కలెక్షన్స్కి. ఇక పండుగల సీజన్ వచ్చేసింది, పెళ్ళిళ్ళు పండుగలు ఎన్ని ఉన్నాయో. మరి మీకోసం తక్కువ బడ్జెట్లో అంటే wholesale ప్రైస్లోనే సింగిల్ శారీ కూడా వీళ్ళైతే ఇస్తారండి. లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న పట్టు శారీ కలెక్షన్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. షాప్ నేమ్ కీర్తి కలెక్షన్, హైదరాబాద్లోని మదీనా మార్కెట్లో ఉన్న గాడ్ గిఫ్ట్ మార్కెట్ గ్రౌండ్ ఫ్లోర్లో షాప్ ఉంది. వీళ్ళు మనకి బై వన్ గెట్ వన్ అంటే వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఇస్తున్నారు. మరి అవే sarees తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూసేసి లైక్ చేయండి, షేర్ చేయండి.
పట్టు sarees లో ఫస్ట్ కలెక్షన్ అయితే చూస్తూ ఉన్నాం ఇప్పుడు. మేడం ఏమైనా ఆఫర్ ఇస్తున్నారా?
Buy one get one offer ఉందండి ఈ రోజు.
Okay, buy one get one offer.
ఇదైతే మొత్తం ఇప్పుడు మ్యారేజ్ సీజన్, మళ్ళీ వచ్చే దసరా కదా, దానికోసం ఈ రోజు మొత్తం ఆఫర్ లోనే ఉంది. ఇది వచ్చేసి ఇది చూడండి టిష్యూలో ఉందండి.
Okay, Banaras tissue one gram gold.
One gram gold, Banaras కాదు, one gram gold Dharmavaram tissue అండి. ఇది వచ్చేసి పళ్ళు, ఇలా బ్లౌజ్ వచ్చేసి కంప్లీట్ బూటీస్ వస్తుందండి ఇది.
Okay ఓకే
ఇలా దీంట్లో అయితే
sari all over కూడా గోల్డెన్ శారీ వీవింగ్ వస్తుందండి అండ్ సాఫ్ట్ గా ఉంది చూడండి.
దీంట్లో అయితే చాలా ఇలా చూడండి, చాలా కలర్ డిజైన్స్ ఉంటాయి. అలవ శారీ
దీంట్లో కలర్స్ డిజైన్స్ చూద్దాం. అండ్ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఈ వీడియోలో కనిపించే నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే వీడియో కాల్లో మళ్ళీ ఒకసారి చూసుకొని కూడా ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు.
ఇలా చూడండి కలర్ డిజైన్స్. ఇంకా వీడియో కాల్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తానండి, కలర్ డిజైన్స్ చాలా ఉంటాయి.
ఓకే
ఇలా
ఓకే కాస్ట్ మేడం ఇది
థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు వందల యాభై.
ఓకే శారీ అండి. ఇంక ఇది మ్యారేజ్ సీజన్ కనుక ఒకసారి చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పింక్ కలర్ వచ్చింది అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఎల్లోకి పింక్, ఎల్లో కూడా మంచి నిండుగా ఉంది. మ్యాంగో ఎల్లో అంటారు కదా, అలా ఉంది. కంచి కంచిపట్టు శారీ ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్.
అండ్ బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉందండి. శారీ మొత్తం బూటా వస్తుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది అండ్ మంచి షైనింగ్ ఉందండి. పట్టు sarees లో ఖచ్చితంగా ఎల్లో అయితే ఉంటుంది కదా, అందులో ఇలాంటి కలర్ అయితే చాలా బాగుంటుంది. కలర్స్ ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ ఫ్యాబ్రిక్లో కలర్ని బట్టి డిజైన్ చేంజ్ అవుతూ ఉందండి.
And red and green colour, coffee blue and violet border కూడా వచ్చేసిందండి లైట్ బ్లూకి. ఇంకా కూడా కలర్స్ డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి, ఒకసారి కాల్ చేయండి. మేడం వాట్సాప్ గ్రూప్ ఉందా?
గ్రూప్ ఉందండి.
వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, మీరు గ్రూప్లో జాయిన్ అయితే రెగ్యులర్ అప్డేట్స్ కూడా తెలుసుకోవచ్చు.
ఈరోజు అన్ని wholesale రేట్ అండి, మొత్తం కంప్లీట్ wholesale రేట్లో ఇస్తున్నానండి మొత్తం.
ఓకే, కాస్ట్
ఇది అయితే ఛాలెంజింగ్ ప్రైస్ ఉందండి, మళ్ళీ స్టాక్ కూడా లిమిటెడ్ ఉంది. Only eighteen hundred,
eighteen hundred.
పద్దెనిమిది వందలు ఓన్లీ.
ఓకే,
ఇదైతే
next variety అండి. ఇప్పుడు అన్ని కూడా పేస్టల్ కలర్స్ వస్తున్నాయి కదా, వాటిలో కూడా కలర్ఫుల్ గా మీనా డిజైన్ తో వచ్చింది. శారీ ఆల్ ఓవర్ కూడా బ్యాక్గ్రౌండ్ లో అంతా కూడా జరీ వీవింగ్ ఉంది, మంచి షైనింగ్ అయితే ఉంటుంది. ఇది పళ్ళు, ఫుల్ రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్, వావ్, టిష్యూ బ్లౌజ్ అండి, చాలా బాగుంది జరీ వీవింగ్ తో. ఇది గోల్డ్ కాదు సిల్వర్ కాదండి, మిక్స్డ్ లో వస్తుంది కలర్ అనేది zari. Sari all over thread weaving and zari weaving తో, అండ్ బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది. ఓకే, ఇందులో కలర్స్ చూద్దాం. Pastel colour,
దీంట్లో కలర్ designs మొత్తం చేంజ్ చేంజ్ వస్తాయండి.
ఓకే, పేస్టల్ కలర్ sarees కి బ్రైట్ కలర్ బార్డర్స్ అండి. మీకు సెల్ఫ్ కలర్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉంటాయి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వావ్, ఈ కలర్ ఎంత బ్రైట్ గా కనిపిస్తుంది చూడండి, చాలా బాగుంది. ఎల్లోకి blue, light blue, different colour combinations అండి అన్నీ కూడా. కాస్ట్ మేడం ఇవి
ఇది ఓన్లీ రెండు వేల రెండు వందలు అండి, టూ థౌజండ్ టూ హండ్రెడ్.
రెండు వేల రెండు వందలు. ఓకే, ఇది birds design.
ఈరోజు మొత్తం ఛాలెంజింగ్ Price లో తెచ్చానండి. మొత్తం మ్యారేజ్ సీజన్, మళ్ళీ వచ్చే దసరా కదా, మన వ్యూవర్స్ కోసం మొత్తం ఆఫర్.
ఓకే,
ఎవరికైతే కావాలంటే మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి చేసుకుంటే ఇలా వచ్చే మీకు బంపర్ ఆఫరు మీకు వచ్చే మీ ఫోన్ కి నోటిఫికేషన్ వస్తూ ఉంటదండి. ఛానల్ ని లైక్ చేసుకోండి ఫస్ట్ అయితే, సబ్స్క్రైబ్ చేసుకొని మీరు షేర్ చేస్తే మీ ఫ్రెండ్స్ వాళ్ళకి అందరికీ నోటిఫికేషన్ వస్తుంది. మేము ప్రతి వారము ఇలా ఆఫర్లో ఏదో ఏదో కొత్త కొత్త వెరైటీస్ తెస్తూనే ఉంటాము.
కాస్ట్
రెండు వేల రెండు వందలు ఇది యాక్చువల్ దీని ప్రైస్ నాలుగు వేల రెండు వందలు అలా ఉంది, ఇప్పుడు ఆఫర్ లో ఉందండి.
ఓకే నెక్స్ట్.
ఇది నెక్స్ట్ అయితే buy one get one offer అండి, వన్ ప్లస్ వన్. ఇది ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉందండి.
Okay,
ఇది ఇది చూడండి, ఇలా
కంప్లీట్ సిల్వర్ zari weaving తో పేస్టల్ కలర్స్ అండి, చాలా బాగుంది.
మార్కెట్ లో కూడా తక్కువలో వస్తుంది కానీ క్వాలిటీ ఒకటి ఉందండి. ఇది ప్యూర్ లో ఉంది, మీరు క్లాత్ కూడా చూడొచ్చు, మీరు ఇది కూడా చూడొచ్చు, చాలా బాగుంటదండి ఇది ప్యూర్ లో.
ఓకే ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు ఇలా ఉంది, ఇలా పళ్ళు కంప్లీట్ పళ్ళు ఇలా ఉంటదండి.
పళ్ళు.
బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ చూడండి ఇలా ఉంది, ఇలా
ఓకే,
దీంట్లో కలర్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. ఒక్కసారి వీలైతే షాప్ కి వచ్చి విజిట్ చేయండి, ఇంకా కలర్ డిజైన్స్ చాలా ఉంటాయి. మన దగ్గర బ్రైడల్ కలెక్షన్ కూడా ఉంటాయి. Seven thousand, eight thousand, ten thousand దాకా బ్రైడల్ కలెక్షన్ కూడా కావాలంటే ఉంటాయి.
ఓకే, వావ్, సూపర్గా ఉందండి. కలర్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. పేస్టల్ కలర్స్లో అసలు ఎన్ని కలర్స్ చూడం కదా.
ఇంకా చాలా కలర్స్ ఉంటాయండి, కలర్ డిజైన్ చాలా ఉన్నాయి. మీరు షాప్కి వస్తే ఇంకా చాలా colour variety, colour design varieties ఉంటాయి.
కాస్ట్ మేడం ఇవి?
Three thousand buy one get one అండి.
ఓ త్రీ థౌసండ్లో టూ sarees వస్తాయండి, one plus one offer.
టూ sarees వస్తున్నాయి.
Next variety అండి, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ కలెక్షన్ ఇది. అండ్ ఇప్పుడు తీసుకున్న వాళ్ళకే ఆఫర్ అండి. ఇంకా ఫెస్టివల్ సీజన్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా టైం గడిచే కొద్దీ మళ్ళీ ప్రైసెస్ పెరుగుతూ ఉంటాయి. సో ఆఫర్ ఉన్నప్పుడే తీసుకోండి. ఇది complete white half white sari పైన మీనా డిజైన్, మ్యాంగో బుటీ డిజైన్ వచ్చింది చూడండి. హాఫ్ వైట్ కి పింక్ కలర్ కాంబినేషన్ అండ్ జరీ కూడా సూపర్ షైనింగ్ అయితే ఉందండి. అండ్ ఇది వచ్చేసి బార్డర్, బార్డర్ ఒక లైన్స్ ప్యాటర్న్ లో డిజైన్ వస్తుంది. Blouse complete brocade blouse silver colour తో వస్తుందండి. వీవింగ్ అంతా కూడా సిల్వర్ అంటే కంప్లీట్ ప్యూర్ వైట్ సిల్వర్ కాదు, హాఫ్ వైట్ లాగా మిక్స్డ్ లో ఉంది. అండ్ ఇందులో కలర్స్ అస్సంగా ఉంటాయి, చాలా బాగుంటాయి. వీడియో స్కిప్ చేయకండి. మీకు ఏ ఏ శారీ నచ్చింది అనేది కామెంట్ చేయండి. అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. కలెక్షన్ చాలా బాగుంటుందండి. వీడియోలో కొన్నే చూపిస్తున్నాను, ఇంకా కూడా ఉంటాయి. ఒకసారి కాల్ చేయండి, వీడియో కాల్ చూసుకొని తీసుకోవచ్చు. కాస్ట్
ఓన్లీ రెండు వేలు అండి, రెండు వేలు, two thousand offer rate ఇది.
okay ఓకే నెక్స్ట్ పట్టు sarees లో బిగ్ బార్డర్ అండ్ మంచి సాఫ్ట్ గా ఉంటుందండి. ప్యూర్ కంచి పట్టు శారీ. అండ్ ఇది పళ్ళు కాంట్రాస్ట్ కలర్ మెరూన్ రెడ్ లాగా ఉంటుంది. కంప్లీట్ మెరూన్ కాదు, కంప్లీట్ రెడ్ కాదు, మిక్స్ లో చాలా బాగుంది కలర్. అండ్ జరీ అనేది సూపర్ గా హైలైట్ అయింది. చిన్న డిజైన్ కూడా కనిపిస్తుంది చూడండి ఇందులో. బ్లౌజ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ కాదండి, self colour thread weaving with border అనేది వస్తుంది బ్లౌజ్ కి. ఇది బార్డర్. ఓకే, మీకు ఫొటోస్ కావాలన్నా కూడా పంపిస్తారండి. ఇంకా మీరు గ్రూప్లో జాయిన్ అయినట్లయితే రెగ్యులర్గా మీకు ఫొటోస్ వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయి. అండ్ మీ రీసెల్లర్స్ అయితే కూడా మీరు ఆ ఫొటోస్ షేర్ చేసుకొని వీళ్ళ దగ్గర నుంచి ఆర్డర్ అనేది తీసుకొని పంపించుకోవచ్చు. జీరో ఇన్వెస్ట్మెంట్తో బిజినెస్ అనేది చేయొచ్చండి. ఒకసారి వీళ్ళ గ్రూప్లో జాయిన్ అయితే మీకు అర్థమవుతుంది. అండ్ కొత్త మోడల్స్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అన్నీ కూడా గ్రూప్లో అయితే వీళ్ళు రెగ్యులర్గా పోస్ట్ చేస్తూనే ఉంటారు. అండ్ వీడియోలో మీకు ఏ శారీ నచ్చింది అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. Marriage season special collection.
ఓకే, సూపర్ సాఫ్ట్గా బేబీ పింక్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ చాలా బాగుందండి. క్వాలిటీ చూడాలంటే షాప్ని విజిట్ చేయాల్సిందే. రాలేం దూరంగా ఉన్నామనుకుంటే వీడియో కాల్ చూసుకొని తీసుకోవచ్చు. కాస్ట్
ఇది ఓన్లీ రెండు వేల నాలుగు వందలు.
కేవలం two thousand four hundred. Next variety అండి, ఇది
Light weight sixty gram tissue అండి. ఇది లైట్ వెయిట్ టిష్యూ.
ఓకే
ఇదిగో full light weight ఉంటుందండి.
two gram gold అండి.
ఇది ప్యూర్ pure Kanchi tissue.
ఇది pure Kanchi tissue gold వస్తుంది అంతా కూడా పళ్ళులో. శారీలో సిల్వర్ వస్తుంది. అండ్ బర్డ్స్ డిజైన్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో విత్ థ్రెడ్ వీవింగ్తో. ఇది వచ్చేసి బార్డర్. బార్డర్లో మనకి కడ్డీ border and Kanchi style border రెండు కూడా వస్తాయండి. Complete big border. ఇది బ్లౌజ్. ఓకే, శారీలో వచ్చిన బార్డరే వస్తుందండి బ్లౌజ్కి కూడా. వైలెట్ బ్లూకి wine colour pink border combination చాలా బాగుంది. ఇందులో కలర్స్ చూద్దాం. పట్టు sarees లో ఏంటంటే కలర్ని బట్టి డిజైన్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. అండ్ ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఒకసారి కాల్ చేయండి, ఎలాంటి sarees ఉన్నాయి అనేది మీరు తెలుసుకోవచ్చు. వీడియో కాల్లో చూసుకొని తీసుకోవచ్చు. షాప్ని విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ వెరైటీస్ చూడొచ్చండి. అండ్ ఇది యాష్, ఓకే కాఫీ కలర్కి pink colour border and light blue, red, రెడ్కి green అండి, dark green, blue. Cost madam?
ఇది రెండు వేల నాలుగు వందలు అండి.
Okay,
Two four.
next variety అండి. కలర్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బ్రైట్గా ఉంది కదా. కంచి పట్టు sarees ఇలా ఉంటాయండి. అండ్ బార్డర్లో Silver కడ్డీ బార్డర్, గోల్డ్ జరీ బార్డర్ చూడండి కంచి స్టైల్లో.
Silver and gold colour.
ఇది వచ్చేసి పళ్ళు, ఒక లీఫ్ డిజైన్ అనేది ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది. అండ్ శారీ కూడా ఈ విధంగా వస్తుందండి. ఓకే
ఇది బ్లౌజ్ అనేది ఇలా వచ్చిందండి. ఇదైతే ఆఫర్ లో ఉందండి. ఇది జస్ట్ ఫైవ్ డేస్ ఆఫర్ ఉంటది. ఇది దీంట్లో స్టాక్ కూడా లిమిటెడ్ ఉంది. ఆఫర్ ఫైవ్ డేస్ ఆఫర్ ఇది.
ఓకే
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కోసం ఆఫర్ తెచ్చామండి. ఇది just five days offer. Offer ని మిస్ చేయకుండా తొందరగా ఆర్డర్ ఇస్తేనే దొరుకుతుందండి. ఇలా ఇది buy one get one free, buy one get one offer లో ఉందండి. ఇది ఇలా చూడొచ్చు.
okay, వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుందండి మేము ఏవి బై వన్ గెట్ వన్ ఇస్తున్నాము అనేది.
కలర్ డిజైన్ కూడా
అండ్ ఇప్పుడు మీరు చూసే sarees మాత్రం బై వన్ గెట్ వన్లో ఉన్నాయి. అండ్ మీరు ఫాస్ట్గా తీసేసుకోండి, మళ్ళీ ఈ ఆఫర్ అయిపోయింది అనుకోండి మళ్ళీ సింగిల్ శారీయే వస్తుంది ప్రైస్కి.
ఓకే.
ఎవరైతే మన ఛానల్ ని లైక్ చేసిన వాళ్ళకి ఆఫర్ అండి, బై వన్ గెట్ వన్. మన వ్యూవర్స్ కి buy one get one.
Okay.
ఇలా ఇలా చూడండి, కలర్ డిజైన్స్ కూడా చాలా బాగుంటదండి.
లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు sarees ఎలా ఉన్నాయి అనేది.
ఇలా చూడండి, ప్రతి చీర కూడా చూడండి ఫుల్. ఇది చూడండి, ప్యూర్ ఉంటదండి. ఇది ఇమిటేషన్ పట్టు కాదు, ప్యూర్ ఉందండి. ఇది మీరు వీడియోలో కూడా చూడొచ్చు. ఇది ప్యూర్ పట్టు, పళ్ళు చూస్తేనే మీకు అర్థమవుతుంది ప్యూర్ పట్టు ఉంటదండి.
Okay
ఇలా చూడండి, కంప్లీట్ శారీ కూడా ఆల్ ఓవర్ వీవింగ్ బూటాస్ వస్తాయండి. మన viewers కోసం బంపర్ ఆఫర్ ఉందండి.
okay
ఇది ఆఫర్ మిస్ చేయకుండా తొందరగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, లేదంటే షాప్కి వచ్చి విజిట్ చేసినా మీకు దొరుకుతుందండి.
ఓకే.
మన ఛానల్ అయితే ఫస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నోటిఫికేషన్ ఇలా ఆఫర్ని మీకు నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు నోటిఫికేషన్ వస్తూనే ఉంటుంది ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటే.
కాస్ట్
కాస్ట్ రెండు వేల ఎనిమిది వందలకి buy one get one offer అండి. ఇది Bumper offer ఉంది, challenging price plus limited stock ఉంది, ఫైవ్ డేస్ ఆఫర్ ఉందండి అంతే.
okay.